హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. నేనైతే సంక్రాంతికి సకినాలు అయితే చుడుతున్నాను. నేను ఈ సకినాలు చుట్టడం ఫస్ట్ టైం అనమాట. దీనికోసం నేను ఒక రోజు ముందే నైటు 1 కేజీ బియ్యాన్ని, రేషన్ బియ్యాన్ని నానబెట్టాను. తెల్లారి దాన్ని కడిగి ఆరబెట్టుకొని పిండి అయితే పట్టించాను. ఇప్పుడు అది ఒక బేషన్లోకి ఈ పిండి మొత్తం తీసుకున్నాను. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను ఈ సకినాలు అయితే. నేనైతే ఎప్పుడూ ఒంటరిగా చేయలేదు, మా అమ్మతోని మా వాళ్ళతోని చేసేదాన్ని, మా అక్కలతోని. ఈసారి అయితే నేనే సొంతంగా సకినాలు అయితే చుడుతున్నాను. ఈ పిండి కేజీ పిండికి నేను నువ్వులు అయితే పోసుకున్నాను, తెల్ల నువ్వులు పోసాను ఇందులో. అలానే కొంచెం వాము కూడా. అసలు నాకు పిండి కలపడం కూడా తెలియదు అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నాను, మరి ఎలా వస్తాయో చూడాలి. తర్వాత వాము వేసిన తర్వాత పిండి మొత్తం పిండిలో నువ్వులును వాము మొత్తం కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇంకొక విషయం తెలుసా, సకినాలలో ఏమేమి వేస్తారో కూడా నాకైతే తెలియదు. నాకు తెలిసింది ఈ మూడే వేసిన, ఆ మూడు అయితేనే మాత్రం వేసాను. మరి ఇంకేమేమన్నా వేస్తారో నాకైతే ఒకసారి కామెంట్ చేయండి. మళ్ళీ సారి చేసినప్పుడు అవి కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడైతే సాల్ట్ మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండి అయితే కలిపాను. అసలు ఈ పిండి కూడా ఎలా కలపాలో అయితే నాకైతే తెలియదు. యూట్యూబ్లో చూసి ట్రై చేశాను, పర్లేదు బాగానే వచ్చాయి. పిండి మాత్రం ఇలా కలుపుకొని ఇలా ఒక క్లాత్ అయితే పరిచాను. ఆ క్లాత్లో కొంచెం కొంచెం, నాకు సకినాలు అయితే చుట్టడం వచ్చు, మాది పల్లెటూరు కాబట్టి పల్లెటూర్లలో కంపల్సరీ 20 కేజీలు 30 కేజీల సకినాలు అయితే చుడుతూ ఉంటారు మా అమ్మ వాళ్ళు. అందుకని నాకైతే సకినాలు అయితే చుట్టడం వస్తుంది, కానీ కలపడం కానీ అందులో ఏం వేస్తారో నాకు తెలియదు. చాలా రోజుల తర్వాత సకినాలు చుడుతున్నా కాబట్టి ఫస్ట్ 1 2 అట్లా కొంచెం తేడాగా వచ్చినాయి, కానీ పర్లేదు మిగతాయి కూడా మొత్తం బాగానే వచ్చాయి. అన్నీ ఇలానే చుట్టుకోవాలి, అన్నీ ఈ విధంగానే చుట్టుకోవాలి. నేను చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చేసేటప్పుడు నేను మా తమ్ముళ్ళు అందరం కలిసి ట్రై చేసి నేర్చుకున్నాము సకినాలు అయితే చుట్టడము. సకినాలు చుట్టడం అయితే పర్ఫెక్ట్గానే అయితే చుట్టాను, నాకు వచ్చినట్టయితే చుట్టాను. ఈ సకినాలు కేజీ పిండి కాబట్టి కొంచెమే అయినాయి, మరీ ఎక్కువ చేయట్లేను, ఎందుకంటే నాకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి కొంచెం చేశాను. ఇవి సకినాలు చుట్టడం అయిపోయినాయి. ఇవి ఆరబెట్టాను కొద్దిగా. ఆరబెట్టిన తర్వాత ఇలా కొంచెం ప్లేట్ తీసుకొని ఒకదానికి ఆయిల్ రుద్దుకున్నాను. తీసి ఒక్కొక్కటి ఒకదాని మీద ఒకటి ఇలా అయితే వేసాను. ఎందుకంటే ఈ మా అమ్మ వాళ్ళు వేస్తుంటే చూశాను, అందుకని నేను కూడా బాగా గుర్తు పెట్టుకొని ఇలానైతే అన్నీ ఒకదాని మీద ఒకటి అయితే వేసాను. కానీ ఒకటి కూడా పాడుకాలే, మంచిగానే వచ్చాయి నీట్గానే. ఇప్పుడు ఇవన్నీ తీసిన తర్వాత డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు చిన్నగా దాంట్లోకి జారేసాను.
ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా కాలవాలి. ఈ సకినాలకు ఆయిల్ అనేది ఎక్కువ పెద్దగా కాలదు, కానీ స్టవ్ మీద కాలుస్తాం కాబట్టి కొంచెం టైం పట్టుద్ది. అదే కట్టెల పొయ్యి మీద అయితే తొందరగా కాలుతాయి. ఇవి అతుకున్నాయి కాబట్టి కాలిన తర్వాత అవంతట అవే విడిపోతాయి. మంచి కలర్లోకి వచ్చినాకనైతే తీసి పక్కన పెట్టుకున్నాను. నేను కూడా ఫస్ట్ టైం చేసిన సకినాలు కూడా బాగానే వచ్చాయి అనుకుంటున్నాను. మరి నేను చేసిన సకినాలు ఎలా వచ్చాయో నాకు ఒకసారి అయితే కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకో రెండో వాయి కూడా వేసాను. దాంట్లోనే ఇంకో ప్లేట్లో తీసుకొచ్చుకొని అలానే పెట్టుకొని అన్నీ ఈ విధంగానే ట్రై చేశాను. చాలానే బాగా వచ్చాయి. మరి అన్నీ చేయడం అయిపోయింది కదా, మరి టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. ఇవి కూడా కాలిపోయినాయి కాబట్టి ఇవి కూడా తీసుకొని ఇప్పుడు మనం వీటిని అన్నిటిని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ నేను ఒక డబ్బులో వేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్తాను. సకినాలు అన్నీ రెడీ అయిపోయినాయి. చూసారా, 1 కేజీ పిండికి నాకు ఈ బేషన్ అయితే నిండిపోయింది. చూస్తూ ఫస్ట్ టైం చేసిన నేను సకినాలు పర్ఫెక్ట్గా వచ్చాయి. ఉట్టిగానే ఇరిగిపోతున్నాయి అంటే బాగా కాగినాయి అని అర్థం అన్నమాట. పొరపొరలాడుతూ ఉన్నాయి చక్కగా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. అలానే నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. నేను చిన్నప్పుడు ఈ సకినాలను చేతికి వేసుకొని కడం లెక్క తినేవాళ్ళం. మరి మీకు కూడా చిన్ననాటి జ్ఞాపకాలు ఏమన్నా గుర్తుకుంటే నాకు కామెంట్ చేయండి. మళ్ళీ రేపు మళ్ళీ అందరికీ ముందు అడ్వాన్స్గా భోగి శుభాకాంక్షలు.